ఇది ఇంకొక వ్యక్తి రాస్తున్నాడు సార్. ఇది నాకు పెళ్ళయ్యి 5 ఏళ్ళు అవుతుంది, మాకు పిల్లలు లేరు, అందుకే రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా భార్యకు చెప్తే తను ఒప్పుకోవట్లేదు, విడాకులు ఇవ్వట్లేదు, పైగా నా మీదే హత్యాయత్నం కేసు పెట్టింది. కానీ నేను ఎప్పుడూ ఆమెను కొట్టలేదు, తిట్టలేదు, ఏం అనలేదు. నేనైతే ఇన్నోసెంట్. ఈ కేసు నుంచి నేను ఎలా బయటపడాలి? విడాకులు ఎలా తీసుకోవాలి? ఇంకో పెళ్ళి ఎలా చేసుకోవాలి?
చిల్డ్రన్ కావాలనుకోవడం అనేది ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ యొక్క పర్సనల్ రైట్. అది ఆమెకు కనుక ప్రాబ్లం ఉండి ఆమె she is not eligible to conceive అనేది కనుక మీకు క్లారిటీ ఉంటే, నెసరీ మెడికల్ రిపోర్ట్స్ కానీ ఏదైనా ఈమెకు ఇంకా పిల్లలు పుట్టరు అనేది కానీ డిక్లరేషన్ ఏదైనా ఉంటే దాన్ని బట్టేసి మీరు డైవర్స్కి ఇమ్మీడియట్గా చేసుకోవచ్చు. ఈ గ్రౌండ్స్ కింద ఏంటంటే డైవర్స్ కూడా ఇమ్మీడియట్గా వస్తాయి. అక్కడ కావాల్సింది ఒకటే ఒకటి చిన్న declaration, whether she is eligible or not అనేది ఒకటి చూస్తారు. If she is not eligible అనేది తెలిసిపోతే ఏమవుతుందంటే సెకండ్ మ్యారేజ్కి మీరు నెక్స్ట్ మ్యారేజ్కి ఆల్టర్నేట్ మ్యారేజ్కి మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. మీకు ఆన్ that grounds మీకు డైవర్స్ కూడా ఇమ్మీడియట్గా వస్తాయి.
ఓకే.